నమస్తే అందరికీ. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి. ఇప్పుడు ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అది అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. కార్మికులు, కర్షకులు, కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షలు. నేను కూడా కష్టజీవినే, నేను కూడా కార్మికుణ్ణి, నేను కూడా శ్రామికుణ్ణి. ఏ విధంగా అంటారా, నా ఫీల్డ్లో నేను చేసే నా ఫీల్డ్లో నేను ఒక వర్కర్ని, ఒక శ్రామికుణ్ణి, ఒక కార్మికుణ్ణి. ఎగ్జాంపుల్గా నేను తీసే షార్ట్ ఫిలిమ్స్లో నేను ఒక కళాకారుణ్ణి, ఒక యాక్టర్ని, ఒక ఒక డైరెక్టర్ని. నేను కష్టజీవినే, నేను కూడా కష్టజీవినే. ఎంతో కష్టపడితే కానీ నేను ఆ ఫ్రేమ్ అక్కడ సెట్ చేయలేను, వాళ్ళతోటి డైలాగ్ చెప్పించలేను, వాళ్ళతో మన దాన్ని ఏమంటారు ఎక్స్ప్రెషన్స్, ముఖంలో కవలికలు, బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ నేను చేయించలేను. నేను కష్టజీవిని కాబట్టి నేను షార్ట్ ఫిల్మ్స్లో కావచ్చు, వ్లాగ్స్లలో కావచ్చు, ఎక్కడికైనా కూడా టెంపుల్స్ కావచ్చు, లేకపోతే ఎలాంటి ప్రోగ్రామ్ అయినా కూడా నేను అక్కడికి వెళ్ళేసి నేను కష్టపడి ఆ దాన్ని వీడియో తీయడం, వాళ్ళతో మాట్లాడిపించడం, ఈ విధంగా చేసి నేను మీకు చూపెడతాను. అందుకని నేను కష్టజీవినే కాబట్టి నాతో పనిచేసే కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా ఈ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ కాసిపేటస్వామి చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా అనే ఛానల్ ఉంది. అందులో ఓన్లీ షార్ట్ ఫిలిమ్స్ మాత్రమే వస్తాయి. షార్ట్ ఫిలిమ్స్ను ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మందమర్రి సినిమా ఈ ఛానల్ ఓపెన్ చేసి చూడండి. ఇప్పటికీ అందులో ఫార్టీ వన్ మూవీస్ ఉన్నాయి, నలభై ఒక్క మూవీస్ ఉన్నాయి. నాలుగు నెలలు అది నేను స్టార్ట్ చేసిన, ఫోర్ మంత్స్ స్టార్ట్ అయింది. నలభై ఒక్క సినిమాలు అందులో ఉన్నాయి.
కాసిపేటస్వామి ఈ ఛానల్ పెద్దది. ఇందులో చాలా సినిమాలు ఉన్నాయి, బొచ్చెడు సినిమాలు ఉన్నాయి. అందులో విడుదల చేసిన వ్లాగ్స్ ఉన్నాయి, షార్ట్స్ ఉంటాయి, ఎవైనా సరే ఎంటర్టైన్మెంటు అవి ఇవి మొత్తం కూడా ఈ కాసిపేటస్వామి స్వామి ఛానల్ అనే ఉండేటి. యూట్యూబ్ వాళ్ళ సలహా మేరకు, సార్ మీ మూవీసు మంచిగా ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి, సో మీరు ఈ కాసిపేటస్వామి ఛానల్లోనే వ్లాగ్స్ పెడుతున్నారు, మీకు సంబంధించిన షార్ట్స్ పెడుతున్నారు, అదేవిధంగా సినిమాలు పెడుతున్నారు. ఈ విధంగా పెడితే మాకు ఏ విధంగా నీకు మేము హెల్ప్ చేయగలమో మాకు అర్థమైతలేదు. నువ్వు సపరేట్గా మూవీస్ కోసము వేరే ఒక ఛానల్ క్రియేట్ చేసి అందులో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే విడుదల చేయమని చెప్పి నాకు మెయిల్ పంపించడం జరిగింది. అందువలన నేను సెకండ్ ఛానల్ వచ్చేసి మందమర్రి సినిమా అని నాకు ఒకటి థాట్ వచ్చింది. మా ఊరు మందమర్రి, ఇది ఇది మందమర్రి ఊరు. సో మందమర్రి సినిమా మందమర్రి సినిమా అని ఛానల్ క్రియేట్ చేసిన. అందులోనే నేను ఈ షార్ట్ ఫిల్మ్స్ చేయడము, రిలీజ్ చేయడము జరుగుతుంది. ఇక పాత మూవీస్ మొత్తం కూడా కాసిపేటస్వామి దాంట్లో ఉన్నాయి. అది ఆరు సంవత్సరాలు అవుతుంది, అది మామూలుది కాదు. ఆరు సంవత్సరాల నుండి అది రన్ అవుతుంది. అవన్నీ కూడా అందులో ఉన్నాయి. సో ఈ మేడే శుభ సందర్భంగా మీ అందరినీ కలుసుకున్నందుకు, మీ అందరితోటి మాట్లాడినందుకు, నా తోటి కళాకారులు, ఆర్టిస్టులు అందరూ కూడా అన్ని రంగాలలో ఉన్న కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇక మీరు షార్ట్ ఫిల్మ్స్ చూసి ఎంజాయ్ చేయండి. కామెడీ కావాలన్నా, యాక్షన్ కావాలన్నా, ఫ్యామిలీ డ్రామా కావాలన్నా, ఏదైనా సరే అన్నీ కూడా ఒకే దగ్గర కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మరియు మందమర్రి సినిమా ఛానల్ ఉంటా. Telangana YouTuber మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి.